ఏ ఉద్యమమైనా, ఏ రాజకీయ పార్టీ అయినా, మేము పనిచేసినా మీరు పనిచేసినా మా సామాజిక వర్గాలకు సంబంధించిన సమస్యలను పరిష్కరించడం కోసం చేశాం. ఇవి అంతిమంగా ఎప్పుడు పరిష్కారం అయితే అంటే చట్టసభల్లోకి వెళ్తేనే పరిష్కారం అవుతుంది.
మన వాయిస్ చట్టసభల్లో దాన్ని
ఆ చట్టసభల ప్రక్రియ కోసం నేను కూడా ప్రయత్నించాను.
అవును
నేను ప్రధానంగా తిరువూరు, నందిగాం అసెంబ్లీ ఈ రెండు సీట్లలో ఒక సీట్ ఇస్తామని చెప్పేసి అని ఆనాటుండ పెద్దలే చెప్పారు.
పరిస్థితులు మాట ఇచ్చారు.
దానికి సంబంధించిన సమీక్ష కూడా జరిగింది.
ఓకే,
మరి ఆ సమీకరణలో ఏదో తేడా వచ్చింది. తిరువూరునేమో కొలికపూడి శ్రీనివాసుని తెచ్చేసి నిలబెట్టారు. మా నందిగామ అసెంబ్లీ నియోజకవర్గమేమో పాత వ్యక్తికే ఇచ్చారు.
అంటే లాస్ట్ టైం కూడా మీ పేరే వచ్చింది నందిగామకి, balakotaiah రేసులో ఉన్నారు అనేది కూడా చాలా వరకు వినిపించింది. సడన్గా మారిపోయింది మళ్ళా పాత వ్యక్తికే అని.
మనం అంటే ఇక రాజకీయ పార్టీలు తీసుకునే నిర్ణయాలు సార్. ఎందుకంటే ఇప్పుడు డబ్బు, ఇప్పుడు ఎన్నికలు అంటే డబ్బు లేదా సామాజిక బలం, ఇతర ఇతర అంశాలు కూడా ఉంటా ఉంటాయి. కాబట్టి ఇచ్చుంటే నేను చాలా కోరాను, అమరావతి ఉద్యమపు ఆకుపచ్చని కండువా అసెంబ్లీలో కనిపించాలి, దాని గళానికి ఒక్క ప్రతినిధి 175 ఎమ్మెల్యేలలో ఒక ఎమ్మెల్యేనైనా సరే అమరావతి ప్రతిబింబంగా ఉండాలి అని రైతులు ఆశించారు, మహిళలు ఆశించారు, నేను ఆశించాను.
అవును, ఉద్యమం
కాకపోతే ఆ ఆశ నెరవేరలా. అది శాసన మండలిలోనన్నా నెరవేరుతుందా అంటే అది కూడా తెలియదు. ఏంటి మరి కార్పొరేషన్ చైర్మన్ పదవుల్లోనన్నా నిలబడుతుందని కూడా
నామినేట్ పదవుల్లో కూడా ఇప్పటికీ ఫస్ట్ సెకండ్ లిస్ట్ కూడా అయిపోయింది.
తెలియదు సార్. ఇప్పటికీ దాదాపుగా 90 మంది నామినేటెడ్ పదవులు కూడా ఇచ్చారు.
అవును,
ఇందులో మనకు తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు, మీకు తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, నాకు తెలియని వాళ్ళు కూడా ఉన్నారు.
సో పేర్లు తెలియని కూడా ఉన్నారు. అవును,
ఇదంతా కూడా ఏంటంటే సాక్షాత్తుగా chandrababu naidu గారిదే బాధ్యత సార్. ఎవరికి అన్నం పెట్టాలి, ఎవరికి అన్నం పెడుతున్నాను అనేది ఆయన విమర్శించటమో లేదంటే ఆయన మీద మనం ఏదో మాట్లాడటం కాదు, కానీ ఆయనే చూడాలి. ఎందుకంటే ధర్మకర్త ఆయనే. ఆయన తెలియంది ఏముంది సార్. 40 సంవత్సరాల రాజకీయ జీవిత చరిత్రలో తెలుపు తెలుసు, నలుపు తెలుసు, ఎరుపు తెలుసు, పసుపు తెలుసు, ఆకుపచ్చ తెలుసు, ఎవరు కష్టపడ్డారో తెలుసు, ఎవడు కడుపాకలో తెలుసు, ఎవడు అంత అన్నం పెట్టాలో తెలుసు, ఎవడు అంత అన్నం తింటాడో తెలుసు, ఎవడు ఏ సామాజిక వర్గమో తెలుసు, జగన్మోహన్ రెడ్డి మీద కలబడ్డది ఎవడో తెలుసు, నిలబడ్డది ఎవడో తెలుసు, ఆయన 53 రోజులుగా జైల్లో ఉన్నప్పుడు తొడగొట్టినోడు ఎవడో తెలుసు, ఇళ్లల్లో ఉన్నోడు ఎవడో తెలుసు,
ఎన్నో ఎవరు కష్టపడ్డారో తెలుసు, ఎవరు చేశారో తెలుసు. అవును,
ఇళ్లల్లో ఉండకోకుండా ఏదో చేస్తున్నట్టుగా నటించినోడు ఎవడో తెలుసు, అన్నీ తెలుసు ఆయనకి.
నటించినోడు ఎవరు తెలుసు.
మరి ఇక ఆయన తీసుకోవాల్సిన నిర్ణయాలు. ఈ రోజున balakotaiahని గుర్తించడం అంటే అమరావతిని గుర్తించడమే, అమరావతిని గుర్తించడం అంటే balakotaiahని గుర్తించడమే. ఈ మాట మాత్రం చెప్పక తప్పదండి.